Kalki movie వచ్చి నెల దాటింది. ఈ నెల రోజుల్లో ఎన్ని రికార్డులు క్రియేట్ అయ్యాయో, ఏ ఏ మూవీలు రికార్డులు బద్దలయ్యాయో లెక్కేస్తే అరవై దాటినట్లు తెలుస్తోంది. ఒక్క సినిమా ఇన్ని రికార్డులా? బాహుబలి పద్దెనిమిది వందల కోట్లు రాబట్టిన మూవీ, అది కూడా prabhas సినిమానే. అలాంటి మూవీకే సాధ్యం కాని రికార్డులు కల్కికే ఎలా సాధ్యమయ్యాయి? K G F two, triple R, Pathaan, Jawan ని మించి అరవై రికార్డులతో kalki టూ ఎలా దూసుకెళ్తోంది? ఏ మూవీ అయినా విడుదలైన నెల తర్వాత కలెక్షన్స్ డ్రాప్ అవ్వడం కామన్. కల్కికి కూడా అలా జరిగాయి. కాకపోతే ఓన్లీ మండే నుంచి గురువారం వరకే ప్రతి శుక్ర, శని, ఆదివారాలు కల్కినే ఇంకా ట్రెండ్ బెండు తీస్తోంది. ప్రజెంట్ జోరు చూస్తుంటే మరో నలభై రికార్డులతో kalki ఇలా రికార్డుల పరంగా కూడా సెంచరీ కొట్టేలా ఉందా? Take a look.
Kalki movie journey ముప్పై రోజులు దాటింది. ఈ నెల రోజుల్లో ఎన్ని వింతలు విచిత్రాలు జరిగాయో లెక్కేస్తే మతిపోయే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. కేవలం పదకొండు వందల కోట్ల వసూళ్ల విషయాలే అంత ఫోకస్ అయ్యాయి. కానీ అంతకు మించి చాలా చాలా రికార్డులను క్రియేట్ చేసింది kalki movie. ముఖ్యంగా పదకొండు వందల కోట్ల క్లబ్లో చేరిన kalki మరో పది కోట్లు రాబడితే పన్నెండు వందల కోట్ల క్లబ్లో చేరబోతోంది. Baahubali two, Dangal, triple R, K G F two ఇవన్నీ విడుదలైన ఇరవై రోజుల్లో బానే వసూళ్లు రాబట్టి ఆ తర్వాత రెండు నెలల వరకు ఓ మాదిరి వసూళ్లతో సరిపెట్టుకున్నాయి. కానీ kalki లెక్కే వేరు. ఎందుకంటే ఇది రిలీజ్ అయిన ఇరవై రోజుల్లో వెయ్యి కోట్లు వచ్చాయి. ఆ తర్వాత వసూళ్లు డ్రాప్ అయ్యాయి. దీంతో ఇక kalki జోరు ఇంతే అనుకున్నా కానీ సోమ నుంచి గురువారం వరకు వసూళ్లు డ్రాప్ అయి శుక్ర, శని, ఆదివారాల్లో kalki థియేటర్స్ హౌస్ఫుల్ అవుతున్నాయి. ఇలా గత మూడు వారాలుగా జరుగుతోంది. ఈ మాయేంటో, రెబల్ స్టార్ ఇమేజ్ ఏంటో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఇక ఈ మూవీ రికార్డుల లిస్ట్ చూస్తే వెయ్యి కోట్లు రాబట్టిన ఎనిమిదవ ఇండియన్ మూవీ అయిన ఈ సినిమా తెలుగులో వెయ్యి కోట్లు రాబట్టిన సినిమాల లిస్టులో మూడవ స్థానంలో ఉంది. బాహుబలి టూ, ట్రిపుల్ ఆర్ తర్వాత కల్కికే వెయ్యి కోట్ల లెక్కలు తేలాయి. ఇక రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టిన స్టార్గా prabhas ఇండియా నెంబర్ వన్ అనిపించుకున్నాడు. షారుఖ్ కూడా రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టాడు. కానీ రెండింటి మొత్తం ప్రకారం చూస్తే రెబల్ స్టారే నెంబర్ వన్. ఇక హిందీ మార్కెట్లో మూడు వందల యాభై కోట్లు రాబట్టిన kalki ఆ విషయంలో ఐదు వందల పదకొండు కోట్లు రాబట్టిన బాహుబలి టూ, నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు రాబట్టిన కేజీఎఫ్ టూతో పోలిస్తే మూడో స్థానంలో ఉంది. ఇంకా వసూళ్లు వస్తున్నాయి కాబట్టి లెక్కలు మారచ్చు. ఇక యుఎస్లో పద్దెనిమిది మిలియన్లు రాబట్టిన kalki పంతొమ్మిది మిలియన్లకు కేవలం లక్ష డాలర్ల దూరంలో ఉంది. మరో రెండు వారాలు ఆగితే ఇరవై మిలియన్ల బాహుబలి టూ రికార్డు బ్రేక్ అవుతుంది. అంతేనా? నేపాల్లో ఇరవై ఐదు కోట్లు రాబట్టిన తొలి ఇండియన్ మూవీ kalki. ఇక టికెట్ల సంఖ్య, ప్రివ్యూ వసూళ్లు ఇలా తుమ్మ చెట్టు ఆకుల్లా లెక్కలేనన్ని రికార్డులు సొంతం చేసుకుంది kalki. ఇంకా జోరు కనిపిస్తూనే ఉంది.